హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Mumbai lo Andhra kitchen and vlogs. ఈరోజు రెసిపీ Egg Dum Biryani అండి. చాలా బాగుంది, స్మెల్ టేస్ట్ చాలా బాగుందండి. చాలా ఈజీగా ఫాస్ట్గా చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు ఎవరైనా సరే. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. దానికోసం ఏమేమి కావాలంటే ఒక కప్ ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నాలుగు లేదా ఐదు పచ్చిమిరపకాయలు, అలాగే కుంకుమ పువ్వు పాల్లో నానబెట్టాను. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక కప్పు పుదీనా, ఒక కప్పు కొత్తిమీర, నాలుగు గుడ్లు ఉడికిచ్చినవి తీసుకోవాలి. ఒక కప్పు పెరుగు తీసుకోవాలి. అలాగే ఫ్రై ఆనియన్స్ తీసుకోవాలి. ఒకటి బంగాళదుంప తీసుకోవాలి. అలాగే రెండు కప్పులు బాస్మతి రైస్ తీసుకొని శుభ్రంగా బాగా కడిగేసుకొని నీళ్ళు వేసుకొని ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలండి. నీలోపు అది నానిపోద్ది అనమాట. తర్వాత స్టవ్ మీద పెనం పెట్టుకొని అందులోని మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న నాలుగు గుడ్లు వేసుకోవాలి. కొద్దిగా ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు గరిటెతోటి కలుపుకుంటూ అటు ఇటు మొత్తం ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలి. ఎగ్స్ ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని పక్కకు తీసేసుకొని ఒక గిన్నెలోని పక్కన పెట్టేసుకోవాలి. అదే ఆయిల్లోని మనం కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపని వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. బాగా రోస్ట్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా వేరే ఒక కప్పులో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక పెనం పెట్టుకొని అందులోని మూడు స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. హాఫ్ స్పూన్ మిరియాలు, హాఫ్ స్పూను యాల్చి, అలాగే రెండు చెక్కలు, ఒక స్పూను సోపు జీలకర్ర, హాఫ్ స్పూన్ లవంగా, అలాగే ఒక పువ్వు, ఒక స్పూను జీలకర్ర వేసుకొని మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలండి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు లైట్గా ఫ్రై చేసుకుంటే చాలు, మరీ ఎక్కువ ఫ్రై చేసుకోవసరం లేదు. లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని చల్లారి పెట్టుకొని మిక్సీలో వేసుకొని చేసేయండి. ఇదిగోండి, పౌడర్ చేసేసుకున్నాను. తర్వాత మళ్ళీ పెనం పెట్టుకొని అందులోని మూడు స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. బిర్యానీ ఆకు, హోల్ గరం మసాలా మొత్తం అన్నీ వేసేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని కట్ చేసుకున్న ఉల్లిపాయను కూడా వేసుకొని బాగా ఫ్రై ఫ్రై చేసుకోవాలండి. అందులోనే పచ్చిమిరపకాయను కూడా వేసేసుకొని లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు కచ్చాపచ్చ దంచుకున్నది, అప్పుడే ఫ్రెష్గా దంచుకున్నది వేసుకొని దాన్ని కూడా లైట్గా ఫ్రై చేసేసుకోవాలి. ఒక టమాటీని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దాన్ని కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి.
ఇందులోని ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని బాగా సిమ్లీలో పెట్టుకొని మగ్గనిచ్చుకోవాలండి. అప్పుడు బేగా మగ్గిపోతాయి అన్నమాట సాఫ్ట్గాన. అవి సాఫ్ట్గా అయిపోయిన తర్వాత ఇందులో రెండు స్పూన్లు మిర్చి పౌడర్ వేసుకోవాలి. ఒక స్పూను కలర్ ఉండేది ఒక మిర్చి పౌడర్ వేసుకోవాలండి. అలాగే రెండు స్పూన్లు ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఒక స్పూను మిరియాల పౌడర్ వేసుకోవాలి. ఒక స్పూను గరం మసాలా వేసుకోవాలండి. ఒకసారి బాగా కలిపేసుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని కూడా వేసేయాలి. దాన్ని కూడా ఒకసారి గరిటెతోటి బాగా కలిపేసుకోవాలండి. ఇందులోనే ఒక కప్పు పెరుగు కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. కొద్దిసేపు నూనె మీదకి తేలేంత వరకు బాగా కలుపుకోవాలండి. ఇందులోనే కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి గరిటెతోటి కలిపేసుకోవాలి. నూనె మీదకి తేలేంత వరకు మగ్గనిచ్చుకోవాలండి. నూనె మీదకి తేలింది కదా, అందులో హాఫ్ గ్లాసు వాటర్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఇందులోని తయారు చేసుకున్న ఎగ్స్ ఇంకా ఆలు కూడా వేసేసుకోవాలి. మూత పెట్టుకొని రెండు నిమిషాల పాటు వదిలేసుకోవాలి. తర్వాత ఫ్రై ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. అలాగే హాఫ్ నిమ్మకాయ చెక్కను కూడా వేసుకోవాలండి. మీకు ఎక్కువ కావాలనుకుంటే ఇంకో హాఫ్ నిమ్మకాయ చెక్క కూడా వేసేసుకోవచ్చు. మొత్తం బాగా కలిపేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకొని ఎయిట్ మినిట్స్ పాటు సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని వదిలేసుకోవాలండి. ఈలోపు ఎగ్స్కి వాటి జ్యూస్ మొత్తం ఎక్కుతుంది అనమాట. తర్వాత ఇక్కడ తపాలతోటి నీళ్ళు పెట్టుకొని హోల్ గరం మసాలా సాల్ట్ వేసుకొని ఎసరు బాగా మరిగిన తర్వాత రైస్ కూడా వేసేసుకొని కలిపేసుకొని ఎయిటీ పర్సెంట్ ఉడికేంత వరకు ఉంచుకోవాలండి. ఈలోపు మధ్య మధ్యలోని ఇక్కడ దీన్ని కూడా కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే మాడిపోద్ది అనమాట. అది నీరు మొత్తం ఇంకిపోయింది, అందుకని స్టవ్ ఆపేసుకొని మొత్తం ఒక కప్పులోకి కొద్దిగా తీసేసుకున్నాను. ఆఫ్ తీసేసుకొని నార్మల్గా మిగతాది కొద్దిగా అలాగే ఉంచేసుకోవాలి అడుగుని. అక్కడ రైస్ కూడా ఉడికిపోయింది కదండి, రైస్ని కూడా పక్కకు తీసేద్దాం. చూడండి ఎయిటీ పర్సెంట్ అయితే ఉడికిపోయింది. దీన్ని ఒక జాలీ లాంటి దాంట్లో తీసుకొని అందులో రైస్ మొత్తం తీసేసుకోవాలి. మనం తయారు చేసి పెట్టుకున్న దాంట్లోని ఈ రైస్ కొద్ది కొద్దిగా వేసుకోవాలి. హాఫ్ లేయర్ వరకు వేసేసుకోవాలి. హాఫ్ రైస్ మొత్తం వేసేసుకొని మనం పక్కకు తీసి పెట్టుకున్న కర్రీని మళ్ళీ ఇందులో ఎగ్స్ ఇంకా మిగతా జ్యూస్ కూడా వేసేసుకోవాలి. మొత్తం కప్పుతో మనం ఎంత తీసుకున్నామో మొత్తం అంతా వేసేసుకోవాలండి.
అది మొత్తం వేసేసాక మిగిలిపోయిన రైస్ మొత్తం కూడా వేసేసుకోవాలి. ఇంకా హాఫ్ మొత్తం బాగా ఇలాగా గరిటెతోటి బాగా పరుచుకొని దాని మీద ఫ్రై ఆనియన్స్ అలాగే కొద్దిగా పుదీనా కూడా వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఒక స్పూను నెయ్యి వేసుకోవాలండి. అలాగే మనం పాల్లో నానబెట్టుకున్న కుంకుమ పువ్వు ఉంది కదండి, దాని వాటర్ మొత్తం చుట్టూ అలా వేసేసుకోవాలి. తర్వాత ఫ్రై ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదా, దాన్ని కూడా ఒక రెండు మూడు స్పూన్లు వేసేసుకోవాలి. మనం గంజి వార్చుకున్నాం కదండి, దాన్ని కూడా సగం కప్పు వరకు దాన్ని కూడా వాటర్ వేసేసుకొని ఇలా కవర్ తోటి మొత్తం బాగా ప్యాక్ చేసేసుకోవాలండి. ఎక్కడ కూడా గాలి పోకుండా మొత్తం బాగా ప్యాక్ చేసేసుకోవాలి. అలాగే స్టవ్ మీద అట్ల పెనం ఉంటుంది కదండి, దాన్ని పెట్టుకొని ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకోండి. బాగా వేడెక్కిన తర్వాత సిమ్లీలో పెట్టేసుకొని మనం తయారు చేసుకు పెట్టుకున్న బిర్యానీ గిన్నెని దాని మీద పెట్టుకోవాలి. పెనం మీద మూత పెట్టేసుకొని ఎక్కడ కూడా గాలి పోకుండా ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆపేసుకొని మొత్తం బాగా చల్లారేంత వరకు వదిలేసుకోవాలండి, ఒక టెన్ మినిట్స్ వరకు. తర్వాత మీద తీసుకొని చూడండి, చాలా బాగుంది, కలర్ఫుల్గా చాలా హాట్ స్పైసీగా కూడా ఉంది, చాలా ఘాటుగా కారంగా చాలా టేస్టీగా కూడా ఉందండి. సింపుల్గా ఫాస్ట్గా కూడా చేసేసుకోవచ్చు. చూడండి, చూడటానికి కలరే కాదు టేస్ట్ కూడా చాలా బాగుందండి. మీకు కనుక నచ్చితే నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు మీకు కనుక నచ్చితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ అని పెట్టుకోండి. నేను పెట్టే ఏ వీడియోస్ అయినా ఫస్ట్ మీకే నోటిఫికేషన్ వస్తుందండి. అలాగే ఇప్పటి వరకు చూసినందుకు thank you for the watching. Bye bye.